నమస్తే. ఒక చక్కని అన్నమయ్య కీర్తన. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. ఉలిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు చేయించుకుని గోవిందరాజు. ఉలిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు చేయించుకుని గోవిందరాజు. జలజాక్షులిద్దరును సరిపాదాలొత్తగాను, జలజాక్షులిద్దరును సరిపాదాలొత్తగాను కొలతి మీర మెచ్చిని గోవిందరాజు. జలజాక్షులిద్దరును సరిపాదాలొత్తగాను కొలతి మీర మెచ్చేని గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. అది నాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. అది నాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు, చెదరక తన వద్ద సేవ చేసే సతులకు కుదిగుచ్చి వాళ్ళ పూలు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వాళ్ళ పూలు గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు.
కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగిచాచి వలకేలా కొప్పు కడు నెత్తినాడు గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగిచాచి వలకేలా కొప్పు కడు నెత్తినాడు గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నెరవై శంకు చక్రాలు, ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నెరవై శంకు చక్రాలు కుప్పే కటారము పట్టే గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నెరవై శంకు చక్రాలు కుప్పే కటారము పట్టే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే, కొమ్మలాల ఎంతవాడే, కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, గోవిందరాజు, గోవిందరాజు. నమస్తే.